Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క సత్యవాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా రాజువు, మా ప్రభుడవు, మాకు నీ మాటలతో మమ్మల్ని ప్రతి దినము పోషిస్తూ బలపరుస్తూ నీ సత్య మార్గమును నడిపిస్తున్న నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా యొక్క ప్రార్థనను మీరు అంగీకరించి మాకు కావాల్సినటువంటి మాటలతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని సర్వోన్నతుడైన యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకుంటున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనల్ని ముందుకు సాగనివని క్రియ మనలో ఒకటి ఉందండి. అది ఏంటంటే సోమరితనము, అలాగే బద్ధకం అని కూడా దీన్ని అనొచ్చు. ప్రతి ఒక్కరికి బద్ధకం. ఏదైనా పని చేయాలంటే ఈరోజు రెస్ట్ తీసుకుని రేపు చేద్దాంలే అని చాలామంది అలాగా ఆ యొక్క ప్రొలాంగ్ ఎక్కడ వరకు తీసుకెళ్తుందంటే రోజులు రోజులు సంవత్సరాలు కూడా గడిపేసే విధంగా మనల్ని ఆ యొక్క బద్ధకము లేదంటే ఆ సోమరితనం మనల్ని తీసుకుని వెళ్తుంది. అది మనలో చాలా భయంకరమైనటువంటి వ్యాధి లాంటిది. ఈ వాక్యము నేను ధ్యానిస్తుండగా ఈ వాక్యము నాతోనే మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే నేను ఒక సంవత్సరం క్రితము షార్ట్ ఫిల్మ్ను తయారు చేశాను. స్క్రిప్ట్ అంతా అయిపోయింది, రెడీ టు ట్రాక్, ఇంకా స్టార్ట్ చేసేయాలి అనుకున్న టైంలో ఈ వీక్ కాదులే నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ కాదులే ఆ తర్వాత వీక్ అని అలాగా వన్ ఇయర్ పైనేనండి పట్టేసింది. ఇప్పటికి కూడా ఇంకా ట్రాక్ మీదకి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకు అంటే నాకు కొంచెం టైం లేక, దానికి ఒక కారణం టైం లేక చేయలేకపోతూ ఉన్నాను. ఏది ఏమైనా అదొక షాక్ అంతే. మనం ఎప్పుడు బద్దకించకూడదు. ప్రతి పనిని ఏ రోజు పని ఆ రోజే మనం చేసేసుకోవాలి. పనిని ఎప్పుడు కూడా మనం పోస్ట్ పోన్ ఎప్పుడైతే చేసామా అది అలా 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 అలాగా డేస్ మంత్స్ అలాగా జరిగిపోతూ ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేయండి మా కొరకు. మీ అందరి యొక్క అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథము పదో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చూద్దాం. బద్ధకముగా పని చేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగుని. ప్రతి ఒక్కరికి పని పట్ల శ్రద్ధ ఉండాలండి. మనం ఏం పని చేసినప్పుడు కూడా మనసున ఆ పనిని ఇష్టపడి మనం పని చేసేవారుగా ఉండాలి. పని చేయడానికి ఎప్పుడు కూడా మనం బద్దకించకూడదు. ప్రొలాంగ్ అనేది మంచిది కాదు. చూసారా, నేను ప్రొలాంగ్ చేసి వన్ ఇయర్ నుంచి ఆ షార్ట్ ఫిల్మ్ తీయలేకపోయాను.
పని చేయవాడు ఎలా ఉంటాడంటే ఆరోగ్యంగా ఉంటాడండి, ఆహ్లాదకరంగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. వాని ఫ్యామిలీ ఏ లేమి చూడదు. వాని హృదయము ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉంటాడు, చాలా హెల్దీగా ఉంటాడు పని చేయవాడు. బద్ధకము సోమరిని చేసేస్తుంది. బద్ధకం అనేది సోమరిని చేసేసి ఎందుకు పనికి రాకుండా ఆ ఇంకా అన్ని పోస్ట్ పోన్లు చేసుకుంటూ వెళ్తాడు. అది ఎంత దరిద్రం అంటే చాలా బాధాకరం అది. ప్రసంగి భక్తుడు అంటాడు పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, సోమరుతనము చేత తన ఇంటి కప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకము చేత ఇల్లు కురియునని. సోమరికి తన ఇల్లు వర్షం వల్ల వర్షం పడి కారుతూ ఉంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు, ఏంటి ఇంటి కప్పు ఏంటి అని వేదన పడుతుంటుండగా దాన్ని సరిగా పట్టించుకోడు. ఇంట్లో ఏదైనా అవసరత పనులు ఉన్నప్పుడు కూడా ఆ పనులు ఏమీ పట్టించుకోడు. చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అని ఆ పనులు అలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నప్పటికీ కూడా ఆ పనిని అలాగా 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 రోజులు రోజులు గడుపుతాడు తప్ప పని పూర్తి చేయడు. సోమరితనం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి నా ప్రియ సహోదరి సహోదరుడా. మొట్టమొదటిగా బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తాడు. ఏ బాధ్యత లేకుండా ఉంటాడు, పట్టించుకోడు. ఇంటి వారి యొక్క బాధ్యతలు ఏమీ చూడరు. వీరు ఎలా ఎలా ఎలాంటి వారంటే విశ్వాసి కన్నా చెడ్డదాసుడట. పౌలు భక్తుడు అంటాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదు ఎనిమిదిలో అంటాడు, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడే అవిశ్వాసి కన్నా చెడ్డవాడే ఉండునని. చూసారా, తన ఇంటి వారు బాగోగులను చూడని వాడు ఎలా విశ్వాస అవుతాడు? ప్రతి ఒక్కరు కూడా మనము హ్యాపీగా ఉండాలి అంటే మన ఇంటి వారు చాలా హ్యాపీగా ఉండాలి, వారిని అలా చూసుకోవాలి. నువ్వు ఎలాగన్నా ఉండు, కానీ నీ ఇంటి వారిని ఎప్పుడు కూడా రోడ్డు పట్టించే స్థితిలో నీ ఎప్పుడు ఉండకూడదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ భార్య నీ పిల్లలు ఆనందించాలి. ఎవరినో చూసి వారు ఆ ఎవరైనా ఏమైనా తింటుంటే అలా చూస్తే ఎంత బాధ వాళ్ళకి. కనుక వారి ప్రతి అవసరతను నువ్వు గుర్తెరగాలి. నువ్వు గుర్తు ఎరగట్లేదు అంటే నువ్వు సోమరివి, బద్ధకస్తుడివి, ఎందుకు పనికిరాని వాడివి, చెడ్డ దాసుడివి. కనుక మనం ఎప్పుడూ అలా ఉండకూడదు. దేవుని కుమారులు కష్టపడాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. కష్టపడు, నీ ఫ్యామిలీని నువ్వు పోషించుకో. రెండోదిగా సోమరులకు ఉన్నటువంటి మరొక రకమైన బాధాకరమైన విషయం ఏంటంటే అధిక నిద్ర. నిత్యము బెడ్ మీదే ఉంటారు. ఫుడ్ అంతా కూడా బెడ్ మీదకి వెళ్ళిపోవాలి వాళ్ళకి. తింటారు, పడుకుంటారు, తింటారు, పడుకుంటారు. వర్క్ ఉండదు, చేయరు. ఎప్పుడు నిద్ర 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 అంటూ ఉంటారు. బద్ధకంగా ఉంటారు, లేజీగా వాళ్ళు జీవిస్తుంటారు. అధిక నిద్ర అనారోగ్యానికి కారణాలు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఆరోగ్యకరమైన వ్యక్తి పడుకోవాల్సింది ఏడు లేక ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకో హ్యాపీగా, అది ఆరోగ్యకరణం.
అంతసేపు నిద్రపోవాలి. చాలామంది రోజంతా ముసుగు తన్ని పడుకుంటూ ఉంటారు. అది ఎంత బాధాకరం అంటే, మరి ముఖ్యంగా పురుషులు ఏ పని చేయకుండా, కష్టపడకుండా, ఇంటి వారిని పోషించకుండా ఇంకా అలా నిద్రపోతూ ఉంటారు. మూడోదిగా ఈ సోమరులు చెప్పే మాటలు ఏంటంటే షాకులు చెప్తుంటుంటారు. ఏంటి లేట్ అయ్యావు, ఎందుకు నువ్వు రాలేకపోయావంటే జెన్యున్ రీజన్ ఉండదు, కానీ లేనిపోయిన అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, వద్దాం అనుకున్నాను కానీ ఇలా చేశాను, అలా చేశానని ఏవేవో కబుర్లు చెప్తారు. సోమరు అనుకుంటాడట అన్నీ తినాలనుకుంటాడట అండి, అన్నీ చేయాలనుకుంటాడట. కానీ సోమరితనం అతన్ని ఏమీ చేయనివ్వదు. ఆ సోమరితనం అతను ఏం చేస్తా అంటే నిద్రపుచ్చుతుంది. నువ్వెందుకు వెళ్ళటం, తెచ్చుకో, వాళ్ళే తెస్తారులే నీకు, కూర్చో పడుకో అని ఈ యొక్క సోమరితనము చెప్తుంటుందంట. దరిద్రం అది. వాక్యం సెలవిస్తుంది సామెతల గ్రంథము పదమూడు అధ్యాయం నాలుగో వచనంలో, సోమరి ఆశపడును గాని వాని ప్రాణముకి ఏమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండును. సోమరి ఆశిస్తాడట, అది కావాలి ఇది కావాలని, కానీ దేన్ని తెచ్చుకోలేడు. ఏ పని చేయవా, ఎందుకు పడుకుంటున్నావు చూడు, నీ తోటి వారు ఎంతగా కష్టపడుతున్నారో అని వారికి చెప్తే వారు చెప్పే ఆన్సర్లు చాలా గొప్పగా ఉంటాయి. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదమూడు వచనం చూస్తే వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి, చాలా బాధాకరంగా ఉంటాయి. సోమరి బయట సింహం ఉన్నది, వీధుల్లో నేను చంపబడతాను అంటాడట. వీడి కోసం సింహం కాసుకొని ఉంటుందట. ఈ బాబు ఎప్పుడైతే వెళ్తాడో ఆ సింహం మింగేయాలని ఇలాంటి సాకులు చెప్తూ ఉంటారు. బయటికి వెళ్ళరు, పని చేయాలంటే బద్ధకం. మరికొంతమంది ఉంటారు సోమరులు, వారు ఇంకా విచిత్రం ఏంటంటే వారికి ఏమైనా తినాలని ఉంటుంది, కనబడుతుంటుంది అక్కడ ఫుడ్, కనబడుతుంటే బిస్కెట్ ప్యాకెట్లు కనబడుతుంటే అవి ఇవి, కానీ అవి ఎవరైనా తీసుకొచ్చి నాకు తినిపిస్తే బాగుండు అనుకుంటారు. వీరు మరీ విచిత్రమైన మనుషులు. వారి చేత్తో వారి నోట్లో పెట్టుకోవడానికి కూడా వారికి బద్ధకం, అన్నం ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకోవడానికి బద్ధకం. చూసారు వీరి యొక్క సోమరితనం ఎంత పీక్ స్టేజ్లో ఉందో ఆలోచించేయండి. పస్తులైనా ఉంటాడు కానీ కష్టపడడు, నిత్యము నిద్ర నిద్ర నిద్రలోనే ఉంటారు. ఇటువంటి వారి కొరకు వాక్యం చెప్తుంది సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదిహేను వచనంలో, సోమరితనం గాఢ నిద్రలో పడవేయును, సోమరి వాడు పస్తు పడి ఉండును. గాఢ నిద్ర, పస్తైనా ఉండడానికి ఇష్టపడతారు తప్ప ఎప్పుడు అలాగా దుప్పటి తన్ని పెట్టుకుని పడుకుంటూ ఉంటారు, ఏ పని చేయరు. దేవుడు సోమరులను బలపరచడానికి కొన్ని అల్పమైన జీవులను చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. అల్పమైన జీవులంటే జీవుల్లోనే అల్పమైనవి.
చీమల్ని చూపించి మాట్లాడుతున్నాడు. అవి ఎంతగా హార్డ్ వర్క్ చేస్తాయి చీమలు, తమ యొక్క ఆహారాన్ని అవి సమకూర్చుకుంటాయి, ఎంతో డిసిప్లిన్ ఉంటాయి, వన్నెస్ను కలిగి ఉంటాయి. కనుక చీమలను చూపించి బుద్ధి తెచ్చుకొని సోమరులతో మాట్లాడుతున్నాడు దేవుడు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకుంటాయి. దేవుడు ఎవరిని దర్శిస్తాడో తెలుసండి? సోమరులను కాదు. దేవుడు ఎవరితో మాట్లాడతాడంటే పని చేయని వారితో కాదు. పరిశుద్ధాత్మ దేవుడు పరిగెత్తు వారితో పరిగెత్తాడట, పని చేసు వారితో పని చేస్తాడట, కూర్చున్న వారితో పడుకునే వారితో దేవుడు వారిని దర్శించడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ సోమర్తనం నుంచి బయటికి రా. సోమర్తనం అనేది ఒక దురాత్మ లాంటిది. దురాత్మ నీలో పొస చేస్తేనే నీలో ఆ బద్ధకము, ఆ యొక్క సోమరితనము ఆ వస్తది. సాతానుడు నిన్ను ప్రేరేపించి వాడుకుంటాడు ఏ పని చేయకుండా. ఈ యొక్క సోమరితనం దురాత్మతో ఉన్నవారు ఎలా ఉంటారంటే ఎవరిలో కలవరెలో, ఎప్పుడు డల్నెస్తో ఉంటారు, ఎప్పుడు నిద్రపోతులుగా వారు తయారవుతూ ఉంటారు. మార్కు సువార్తలో మనకు తెలుసు, గెరాసీనుల ప్రాంతంలో ఉన్నటువంటి సేనా దెయ్యమును పట్టిన వ్యక్తి అతను ఎలా ఉన్నాడట? అతని యొక్క దేహాన్ని అతనే గాయపరుచుకుంటున్నాడట. అతని గొలుసులతో కట్టినప్పుడు వాటన్నిటిని కూడా దార పోగుల కింద తెంపు పాడేస్తున్నాడట. బట్టలు లేకుండా దిగంబరిగా ఉంటూ ఆ దారంట వెళ్ళి వారు అందరిని కూడా గాయపరుస్తూ ఉన్నాడట. అంతగా దారుణాతి దారుణంగా ఉన్నాడంటే అతడు దురాత్మ చేత ప్రేరేపింపబడ్డాడు. ఒక దురాత్మ, సేన గుంపు దురాత్మలతో అతడు శోధింపబడ్డాడు. అలా ఈ యొక్క సోమరితనం అనేది కూడా ఒక దురాత్మ లాంటిది. ఒక బద్ధకం అనేది దురాత్మ లాంటిది. అది మనలో ఉందంటే ఆ యొక్క దురాత్మను మనం బయటికి వెళ్ళగొట్టేవారిగా మనం ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈ మాట ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని కుమారుడు అయితే, నీవు నీ గృహాన్ని సంరక్షించుకునేవాడు అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నా కుమారుడివి, నువ్వు నా కుమార్తెవే, నిన్ను నేను పేరు పెట్టి పిలుచుకున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలు ఎవరు కూడా సోమరులుగా ఉండరు. యేసు ప్రభు ఎప్పుడు కూడా ఖాళీగా లేడు. ఆయన ఆయన పరుగులెత్తుతూ ఉన్నాడు సువార్త నిమిత్తంగా. అనేకులకు వన్ టు వన్ ప్రీచ్ చేసుకుంటూ, కాలినడకన వెళ్తూ, సముద్రాల్లో వెళ్తూ ఆయన ఎంతగా కష్టపడ్డాడో ఆలోచించేయి. ఆయన బిడ్డగా నువ్వు పిలువబడుతున్నావంటే ఈరోజు నువ్వు కూడా నీ పని చేసుకో, నీ కుటుంబాన్ని పోషించుకో, నీ బిడ్డలను రక్షించుకో. సోమరితనము ఒక దురాత్మ నా ప్రియ సహోదరి సహోదరుడా. బద్ధకమునకు సోమరితనమునకు ఇప్పుడే నువ్వు స్వాస్తి చెప్పాలి, దానికి గుడ్ బై చెప్పాలి, దానికి దూరంగా ఉండు, దాన్ని సమాధి చేసే కష్టపడు, నిన్ను నిన్ను నువ్వు బలపరుచుకో. కష్టపడు, నిన్ను నువ్వు బలపరుచుకో, నీ కుటుంబాన్ని పోషించుకో, నీ బిడ్డలకు ఆధారమును కలుగు చేయి.
అట్లా నువ్వు ఉంటే నిత్యము నీలో ఆనందమే ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆనందంతో జీవిస్తావు. పరిశుద్ధాత్మదేవుడు ఇష్టంగా నీలో ఉండడానికి ఇష్టపడతాడు. పరిశుద్ధాత్మదేవుడు ఎప్పుడైతే నీలోకి వచ్చాడో ఆయన నిన్ను ఉత్తేజపరుస్తాడు. సోమరితనానికి దూరంగా ఉంచ ఉంచాలని చూస్తాడు. నీవు ఈ రోజు ఈ మాటలు ఉంటున్నా, నీవు ఒకవేళ ఇప్పుడు వరకు ఏ పని చేయకుండా నీ ఫ్యామిలీ మీద ఆధారపడుతున్నావేమో, మీ డాడీ మీద ఆధారపడుతున్నావేమో, మీ మమ్మీ మీద ఆధారపడుతున్నావేమో, వారిచ్చే డబ్బుల మీద ఆధారపడుతున్నావేమో, ఈరోజే నీ యొక్క హృదయాన్ని మార్చుకో. నీవు నీ తల్లిదండ్రులు పోషించేవానిగా ఉండాలి. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుకో. అప్పుడు నీకు గొప్ప ఆ దేవుని యొక్క దృష్టిలో గొప్పవాడిగా పిలువబడతావు. అంతేగాని వృద్ధ వృద్ధ తల్లిదండ్రుల మీద ఇప్పటికీ నువ్వు ఆధారపడుతున్నావంటే మనం సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, సోమరితనానికి గుడ్ బై చెప్పు. కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించుకొని తల ఎత్తుకునే వానిగా తిరుగు. అది పురుషులే కాదు, స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా మనం కష్టపడాలి. కష్టే ఫలి అని వాక్యం సెలవిస్తుంది. వర్క్ is worship అట. మన పనిని మనం నమ్మాలి. ఆ పని మీద మనకి ఇష్టమైన దానిగా దాన్ని ఎంచుకోవాలి. అది ఎలాంటి పని అయినప్పుడు కూడా ఇష్టంగా పని చేస్తే ఏ పని కూడా కష్టంగా ఉండదు. ప్రయత్నించు, కార్యాలు దేవుడిని పట్ల అనేకమైనవి. ఆయనే నీ వెనువెంట ఉండి కార్యాలు చేస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి కష్టపడేవారిగా దేవుని ప్రియ బిడ్డలుగా ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.